ఇప్పుడైతే నూనె అయితే పోస్తున్నారు. గోంగూర ఇప్పుడైతే ఎర్రగడ్డలు అవన్నీ వేసేసారు, మెంతులు అవన్నీ.
వేసుకోలేదు నేను ముందుకు చేస్తాను.
నువ్వు కనపడవాడా? నువ్వు కనపడవయా?
ఇప్పుడు ఎర్రగడ్డలు అయితే వేయిస్తూ ఉన్నారు. తిరగమాతకనమాట, గోంగూర కదా. గోంగూర అయితే పోస్తున్నారు. గమాటిస్తుంది ఫ్రెండ్స్ గోంగూర అయితే.
ఈరోజు
తిరగమాత అయితే చేసేసారు.
ఈరోజైతే మేము కమ్మగా తినేస్తాం.
గోంగూరలకి బేడ్స్లు తోమి రెడీ చేస్తున్నారు అని చెప్పు ఈ బిడ్డ.
ఈ పార్పసెస్ తినే.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇప్పుడైతే చేపల కూర అయితే వండుతున్నారు. నూనె అయితే పోస్తున్నాము చూడండి.
ముందు గోంగూర పెట్టేస్తున్నారు.
గోంగూర అయితే రెడీ అయిపోయింది, రుద్దు పెట్టేస్తున్నాము. బాగా ఎంగిపోయినాయి. ఇప్పుడు టమాటాలు అయితే వేస్తున్నాము చూడండి.
చూడు టమాటాలు ఎలాగా ఎలాగేస్తున్నాడో చూడు.
టమాటాలు ఎత్తిమా
ఇంత పొల
టమాటాలు అయితే వేస్తున్నారు. ఎర్రగడ్డలు అయితే బాగా ఎంగిపోయినాయి.
నూనెలో కత్త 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 ఉడికేది పెట్టాలి, దాన్ని నూనెలో ఉడికేది పెట్టాల.
టమాటాలు అయితే బాగా ఉడుకుతా ఉన్నాయి.
నూనె పెడితే పోస్తున్నాడు రబ్బా లచ్చు మామ బా.
వాడేమో పడుతుంటాడు, వాడేమో పడతాడు. వాడు మొహం కూడా చూపిస్తారు.
మా అత్త మా మామ అయితే వండుతుంటారు. నేనే చేపల కూరని అయితే వండుతూ ఉన్నాడు.
హాయ్ చెప్పండి ఒకసారి ఇద్దరు.
హాయ్ ఫ్రెండ్, చేపల కూర వండుతున్నాము. గోంగూర చేపల కూర రెండు కలాసి వండుతున్నాము. టేస్ట్ బాగుంటుంది.
చూద్దండి ఎలా ఉంటుందో వండుతా ఉన్నారు,
మీరు కూడా ఎప్పుడన్నా తినాలనుకుంటే ఇలాగ వండుకొని తినండి. గోంగూర బేడ్స్లు బాగుంటుంది.
చేస్తా ఉన్నాడు ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు అయితే ఎంగిస్తా ఉన్నాడు, టమాటాలు అన్నీ వాడుతూ ఉన్నాయి బాగా.
ఇప్పుడు కలుపుదాలు కలుపుదాలు కూర పులుసు కలుపుదాలు పెట్టుకునేది. ఇప్పుడు కలిపిన పులుసు పోస్తున్నాడు.
చెప్పు మా చెప్పు, ఏడుందట చింతపండు పులుసు ఇడైతే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. చింతపండు పులుసు అయితే పెట్టుకున్నారు. మిరపడ అంతా కలిపేసి ధనియాల పొడి మొత్తము ఎర్రగడ్డలు ఏంగితే దాంట్లో పోస్తారు అన్నమాట.
ఇప్పుడు ఆ పులుసు ఎత్తి దాంట్లో పోస్తారు.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పులుసు అయితే పులుసు అయితే బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు చేపలకైతే రెడీ అవుతున్నారు వేసేదానికి.
కరెక్ట్ ఓడే వేస్తాడు.
చేపలు అయితే వేస్తున్నారు, బేడుసులు చేపలు అయితే వేస్తున్నాం దాంట్లో చూడండి. చేపలు అయితే వేసేసాము. చేపల కూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూసారా? వాసన అయితే గమగమాన వస్తుంది మా మామయ్య వండిన కూర. ఇప్పుడు దాంట్లో అయితే గోంగూర అయితే పోస్తున్నాడు.
గోంగూర అయితే పోసేసాడు అనమాట దాంట్లో. చూడండి ఎలా ఉందో కూర. బేడిసులు గోంగూర కలుపుతున్నాడు. నోరు ఊరుతుంది ఫ్రెండ్స్ చూస్తుంటే కూరకు. చూడండి ఎలా ఉందో.
నువ్వు తిననా మధ్యలో?
గోంగూర అయితే అయిపోయింది. చేపల కూర అయితే మూసి పెట్టేస్తున్నాడు,
జాగ్రత్త.
పడిపోద్ది దాంట్లో. ఇంకా ఐదు నిమిషాలకైతే ఉడుకుతుంది అన్నమాట కూర. చూసారా ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది అనమాట.
Hi friends.
ఇప్పుడైతే ది దించేస్తున్నాం దించేస్తున్నాం ఇంకా తినడమే. నాకైతే ఆకలిగా ఉంది.
కూర.
చేపల కూర కదా అందనమాట, ఆకలి పడతా ఉంది. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అన్నం కూడా మొత్తం రెడీ అయిపోయినారు, మా అత్త మామ చేసారనమాట. ఇంకైతే తినాలి.
చెప్పు.